Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's Balcony Gardenకి స్వాగతం అండి. మొన్న వ్యూయర్ ఫ్రెండ్ ఇచ్చిన మొక్కలు కానీ సీడ్స్ కానీ ఈరోజు వేసి చూసుకుందాం ఫ్రెండ్స్. మొక్కలన్నీ నాటుకుందామండి. సీడ్స్ మాత్రం కొన్ని వేసుకుందాము, మనకు అవసరమైనంత వరకు ఇప్పుడు వేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మన మార్నింగ్ గ్లోరీ ప్లాంట్ అండి. ఆవిడ ఇచ్చారు కదా ప్లాంట్స్, అవన్నీ నాటుకుందాము. చిన్న చిన్న వాటిలోనే నాటుతున్నానండి నేను, పెద్ద నాకు అందుబాటులో లేవు, అందుకోసం ఇంట్లోనే నాటుతున్నాను. ఎంతవరకు ఎదుగుతుందో అంతవరకు ఎదిగి పూలు పోస్తుంది. ఎన్ని ఎంత బలం ఉంటే అంతే పోస్తుంది అని దీంట్లో నాటాను. అది అయిపోయిన తర్వాత ఇదిగోండి ఈ వేరే ఈ పెద్ద పెద్దవి ఉన్నాయి కదా, అవి వేరే వాటిలో నాటుకుందాము. ఇదిగోండి ఇందులో టమాటా మొక్కలు వేసానండి, విత్తనాలు వేస్తే వచ్చాయి. మరి వేరే ప్లేస్ లేదు నాకు, అందుకోసం దీంట్లో నాటుతాను. ఇదిగోండి నాటేసాను దీంట్లో. ఇదిగోండి ఇక్కడ పెట్టాను ఒకటి. ఇదిగోండి ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్ పాట్ అండి, చిన్న పాట్ అనమాట, ఫైవ్ ఇంచెస్ పాటు. ఈ పాట్లో ఈ మొక్కలు పెట్టుకుందాము. మార్నింగ్ గ్లోరీ, మినీ మార్నింగ్ గ్లోరీనో పెద్దవో తెలియదు కానీ అండి, మొత్తానికైతే పెడుతున్నాను. ఇందులో రెండో మూడో పెడుతున్నాను. ఆ ఫ్రెండ్ ఇచ్చిన డేట్ వచ్చేసి థర్డ్ అండి, జూలై థర్డ్ ఇచ్చారనమాట. ఆ రోజు నేను నాటేశాను మొక్కలు మాత్రం. జూలై ఫోర్త్ వచ్చేసి మనము సీడ్స్ నాటుకున్నాం అనమాట. ఇదిగోండి ఇది ఇంకోటండి, ఫైవ్ ఇంచెస్ పాటు. ఇదిగోండి దీంట్లో ఇవి పెట్టుకుందాము. ఇదండి, దీంట్లో కూడా ఇలా పెట్టేస్తాను అనమాట, దాంట్లోనూ దీంట్లోనూ కూడా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు సీడ్స్ వేసుకుందామండి. ఇది మినీ మార్నింగ్ గ్లోరీ. నేను తమ్నైల్లో మొన్న పెట్టిన వీడియోలో తమ్నైల్లో పెట్టి పెట్టి చూపించాను కదా, ఆ ఫ్లవర్స్ పోస్తాయండి ఈ చెట్లకి. ఇవి వేసుకుందాము. ఏమో మల్టీ పెటల్ మార్నింగ్ గ్లోరీ అండి, పింక్ ముద్దదనమాట. ఇది కూడా వేసుకుందాము. ఇంకోటేమో వైట్ కాశీరత్నాలు ఉన్నాయి కదా, సైప్రస్ వైన్ అండి, ఇది కూడా ఈరోజు వేసుకుందాం. దీంట్లో కోకోపీట్ వేసుకుందాం ఫ్రెండ్స్. మనము కోకోపీట్ పరుచుకున్న దీంట్లో దాంట్లో ఈ సీడ్స్ వేస్తే బాగా వస్తాయండి మొలకలు, తొందరగా వచ్చేస్తాయి అన్నమాట. అందుకని దాంట్లో వేసి చూసుకుందాం. దీంట్లోనేమో ఫంగిసైడ్ పౌడర్ కాస్త వాటర్లో డైల్యూట్ చేసేసి ఆ వాటర్ దాంట్లో పోద్దాము విత్తనాలు పెట్టేశాక. ఇది ఆల్రెడీ తడిగానే ఉందండి. తడిగా లేకపోతే మాత్రం మీరు వేసుకునేటట్టయితే తడి చేయాలండి. తడి చేసి కోకోపీట్ని బాగా పిండేయాలన్నమాట. పిండేసి అప్పుడు మీరు దేంట్లో ఏ పాట్లో అయినా ఇలాగా ట్రేలో అయినా సరే పెట్టదలుచుకుంటే దాంట్లో వేసేసేయాలి. పిండేసిన తర్వాత తర్వాత మామూలుగా ఇట్లా వేసేసుకోవటమేనండి seeds. First multi petal morning glory వేద్దామండి ఈ మూడిట్లోనూ. ఫస్ట్ మూడిట్లో ఇదిగోండి వేద్దాం. ఇది చాలా వెయిట్లెస్గా ఉంటుంది కదండి, చాలా తేలిగ్గా ఉంటుంది కాబట్టి తొందరగా రావడానికి అవకాశం ఉంటుంది మొలకలు. అందుకోసం దీంట్లో వేస్తున్నాను నేను. తర్వాత దాంట్లో సైప్రస్ వైన్ వైట్ వేద్దామండి. దీంట్లో ఫోర్ సీడ్స్ వేద్దాము. ఈ నాలుగు వేద్దామండి. ఇంకొకటి మిగిలిందండి, అది ఆ పైన ఆ పై ఆ ఒక్క దాంట్లో వేద్దాం పైన, అక్కడ వేద్దామండి. ఇక్కడ ఇదండి. ఆ తర్వాత వచ్చేసి మినీ మార్నింగ్ గ్లోరీ ఉంది కదా, అది ఈ నాలుగిట్లో పెట్టుకుందామండి పక్కన.
ఇదండి, ఈ విధంగా మనము వేసేసుకున్నాము. ఇప్పుడు ఫంగిసైడ్ పౌడరు కలిపిన వాటరు చల్లుకుందామండి. ఇది ఒకసారి పుల్లతో కలిపేసుకుందాం ఫ్రెండ్స్. కలిపేసిన తర్వాత పోసేసుకుందాం. ఇలా చల్లేసేసి కొంచెం పార్షియల్ షేడ్ వచ్చే ప్లేస్లో పెట్టండి ఫ్రెండ్స్. మరీ డైరెక్ట్ ఎండలో కాకుండా పార్షియల్ షేడ్లో, అంటే కొంచెం ఎండ నీడ వచ్చే ప్లేస్లో పెట్టండి, సరిపోతుంది. కొద్దిగా ఎండ అయితే సరిపోతుంది అనమాట. ఆ తర్వాత మనం ఇంకా మిగతా మొక్కలు ఉన్నాయి కదండి, అవి పెట్టుకుందాము. ఇదిగోండి, ఇది బ్రహ్మకమలం ఆకులండి పెట్టాను. ఇవి ఈ గ్లాస్లో పెట్టాను అనమాట. గ్రీన్ చామంతి మొక్కలు పెట్టుకుందామండి. మధ్యలో ఒక మొక్క ఉంది కదా, ఇది తీసేసేద్దాము. అసలు ఇదేంటో ఎలా తెలబోతుంది, చచ్చిపోతున్న చచ్చిపోయినట్టే ఉంది. కొంచెం కింద ఏం పెద్ద ఇది లేదు, తీసి చూద్దాం. ఇదిగోండి పెట్టేద్దాము. ఇది చామంతి గ్రీన్దండి, పెద్దది, పెద్ద పువ్వు, వైట్ అండ్ గ్రీన్ వస్తుంది అనమాట. ఇదిగోండి రెండోది కూడా పెట్టేశాను. ఆ కొమ్మ మధ్యలో ఒక చెట్టు ఉంది కదండి, అది తీసేసేద్దామండి. ఇది ఇది రూట్స్ వచ్చినాయి కదా అని ఇక్కడ పెట్టానండి. ఇది అసలు చచ్చిపోయింది పెట్టిన తర్వాత. ఇదండి. తర్వాత ఇప్పుడు దీంట్లో ఈ రెయిన్ లిల్లీస్ పెట్టేసుకుందాము. రెండు పింక్ ఎల్లో అండి, ఇవి పెద్ద సైజు. ఇలా దీనిలో రెయిన్ లిల్లీ రెండు పెట్టేసుకున్నాను. ఈ విధంగా దీంట్లో ఈ రెండు పెట్టేసుకున్నాను. బాగా జలుబు దగ్గు అండి, బాగాలేదు అసలు ఒంట్లో. లాస్ట్ టైం వీడియో చేసేటప్పుడే బాగాలేదు, ఇంకా తగ్గలేదండి. గొంతులో తేడా తెలిసిపోతూ ఉండి ఉంటుంది మీకు.
ఇదండి, ఇది ఇక్కడ పెట్టేసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఫోర్త్న మనము వేసుకున్నాం కదా, సిక్స్త్ అండి ఈరోజు. ఒక్క మొలకొచ్చింది, వైట్ సైప్రస్ వైన్ మొలక ఒకటి వచ్చిందండి. ఈ తత్మయన్ని ఏవి రాలేదు, వస్తాయి త్వరలోనే ఇవి కూడా. ఇది మనం వేసుకున్నది వచ్చేసి జూలై ఫోర్త్, మొలకలు వచ్చినాయి జూలై సిక్స్త్, జూలై సెవెంత్న మొత్తం వచ్చేసినాయి చూడండి మొలకలు అవి వచ్చేసినాయి. అలాగే పెట్టుకున్న చెట్లు కూడా బాగున్నాయండి, అన్నీ బాగానే ఉన్నాయి. పక్కన రైలు కూడా బాగున్నాయండి. పోయిందల్లా ఇది ఒకటండి, ఏంటిదంటే బ్రహ్మకమలం ఆకులు మాత్రం పోయినాయండి, ఒకటి కూడా బ్రతకలేదు, మొత్తం చచ్చిపోయినాయి, మొత్తం కుళ్ళిపోయినాయి. ఇదిగోండి ఈ ఈ మార్నింగ్ గ్లోరీ చెట్లు కూడా బ్రతికినాయండి, బాగానే ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ పెట్టింది ఇది మార్నింగ్ గ్లోరీ, ఇది కూడా ఇది మినీ మార్నింగ్ గ్లోరీ అనుకుంటానండి, ఇది కూడా బాగానే ఉంది. ఇందులో రెండు పెట్టానండి, అదొకటి ఇదొకటి, ఏదో అవుతుందో కానీ మొత్తానికైతే రెండు బ్రతికిపోయినాయి. ఇది ఇంకో వైపు బాల్కనీ అండి. ఇదండి ఈ విధంగా మనము చెట్లన్నీ పెట్టేసుకున్నాము. చెట్లు చాలా వరకు బ్రతికిపోయినాయండి, ఒకటి అరా తప్ప. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇంకో కొద్ది కొద్ది రోజుల తర్వాత అండి మొత్తం వచ్చేసినాయి, పెరిగిపోతున్నాయి చూసారా. ఒకే ఒక మొలక రాలేదండి, మినీ మార్నింగ్ గ్లోరీ ఒక్క సీడ్ రాలేదనమాట. తత్మ అన్నీ మనం వేసి వేసుకున్నట్టు వచ్చేసినాయి.
ఈ గ్రీన్ చామంతి చెట్లు కూడా బ్రతికిపోయినాయండి.
ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి, బాయ్.